ముప్పై ఏడు కేసులు ఉన్నాయి ఏం చేయలేకపోతున్నా టీడీపీ నేత బుద్ధ వెంకన్న సంచలన వ్యాఖ్యలు పదవి లేకపోవడంతో ఏం చేయలేకపోతున్నా సీఐల బదిలీల విషయంలో నా మాట చెల్లలేదు సిఐల ట్రాన్స్ఫర్ విషయంలో ఎమ్మెల్యేల మాట నెగ్గింది ప్రస్తుతం నేను ఇతరులపై ఆధారపడ్డా అంటూ టీడీపీ నేత బుద్ధ వెంకన్న సంచలన వ్యాఖ్యలు చేశారు మనసులో ఒక మాట బయట మరో మాట చెప్పే వ్యక్తిత్వం తనది కాదంటూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నేత బుద్ధ వెంకన్న పేర్కొన్నారు ముక్కుసూటిగా మాట్లాడడమే తనకు తెలుసు అన్నారు పోరాటం కాదు పవర్ ఉన్న వారికే గౌరవం ఉంటుందని తాను ఇప్పుడిప్పుడే గ్రహించాలని ఆవేదన వ్యక్తం చేశారు బుద్ధ వెంకన్న ఎంపీ కేష్ నేని చిన్ని బర్త్డే వేడుకల్లో బుద్ధ వెంకన్న ఈ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు వైసీపీ నేతలపై పోరాటం చేసిన తనకి ఎమ్మెల్యే టిక్కెట్ ఇవ్వలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు తనపై ముప్పై ఏడు కేసులు ఉన్నాయని ఆయన ఏ పదవి దక్కలేదన్నారు పోరాటం చేసిన వారికి ఏ పోస్టులు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు పార్టీ ఓడిపోయిన డే వన్ నుంచి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తిని నేను విజయసాయి రెడ్డి కారు కోతలు కొడుతుంటే ఆ నోరు మూపించింది నేను నేను అని అంటే తప్పు నేను అంటే నా వెనక మీరందరూ ఉన్నారు మీ అందరి బలంతో నేను వీళ్ళందరూ ఎదిరించా కొడాలని వాడు నోటికి ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే వాడికి నోటికి తాళ వేసింది మనం వంసీగా వాడు వారు పిల్లిలా పారిపోయాడు వాడు ఏదో మాట్లాడుతుండే వాడి నోరు ముగించింది నేను అలాగే రకరకాల కేసులు పెట్టించుకొని ముప్పై ఏడు కేసులు నా మీద ఫైల్ అయ్యి ఉన్నాయి నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం ఇవాళ సీఎం పోస్టింగ్లు పట్టే ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి నాకు లేదు అంటే ధోనాట చేసిన వాళ్ళకి ఎమ్మెల్యే అవ్వాలి ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి నాకు అర్థమైపోయింది మేము న్యాయం చేయాలన్నా అయితే ఏం చేయలేదు లోపలిగా చెప్పేస్తున్నాం ఎందుకంటే నా మనసులో దాచుకోవడం నాకు ఇది కాదు ప్రతిపక్షంలో పోరాటం చేశాడు రాష్ట్రం మాత్రం తెలుసు కానీ వాళ్ళు పోరాటం కానీ నేను చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడు లోకేష్ బాబు గారితో జీవితాంతం ఉంటాడు నేను పెద్దలో ఉంటాను కానీ కొన్ని కొన్ని విషయాలు బాధకరంగా కనబడుతున్నాయి నాకు ఎందుకంటే ఇది ఎవరు చెప్పాలి నేను ఏ నియోజకవర్గాలకే పెద్ద కాబట్టి చిన్ని గారు చెప్తున్నా ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని నాకు నేను కూడా అడగా అక్కడికి సార్ నా మాట సాగట్లేదు నా మాట ఎందుకు సాగాలంటే నా మాట ఎందుకు సాగాలి మీ కోసం సాగాలి మీ అందరి కోసం సాగాలి ముప్పై ఏడు కేసులు నేను పెట్టించుకున్నానంటే ముప్పై ఏడు కేసులు మీరు ఎంతమంది ఉంటాయి ఉన్నారు అందులో ఇవాళ ప్రతి ఒక్కరు వచ్చి ప్రభుత్వం ఎవరు తిరుపతి ఇవ్వలేని పరిస్థితి అంటే నాకు తెలిసింది ఏంటంటే పోరాటం కాదు ఎమ్మెల్యే ఎవరో బాబు అని ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది నేను చెప్తున్నా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోరాటం చేశానా సరే నేను టికెట్ తెచ్చుకుంటాను ఎందుకంటే ఎన్నిక ఈ ఎన్నికల్లో గెలవడాలు అంటే నాకు రెండు వేల ఇరవై నాలుగు తారీఖు జ్ఞానోదయం అయింది అంతకుముందు వేరుకుండేది ఇప్పుడు వేరుకో ఎందుకంటే ఏ నియోజకవర్గాలకి పార్లమెంట్ అధ్యక్షులు కాబట్టి ఆయన ముందు కూడా నా బాధను వెళ్ళగకపోతే ఇది రొటీన్ అయిపోయింది కష్టపడింది మనం పోరాటం చేసింది మనం ఈ రోజు అసెంబ్లీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్న ఎంతమంది పోరాటాలు చేశారు ఎంతమంది ఇది కూడా నేను మాట్లాడలేదనుకో ఇది అనవసరం నేను నాకు జీవితమే పోరాటం నేను పైకి వచ్చిందే పోరాటం లేదా నేను మాట్లాడింది ఆయన తీసుకు వెళ్ళాలి అదిష్టానం దృష్టికెళ్ళాలి తెలుగుదేశం పార్టీలో ఇవాళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోటీ పోరాటాలు చంద్రబాబు గారిని మాట్లాడితే దానికి ఆ కౌంటర్లు ఇచ్చారు లోకేష్ బాబు గారిని ఎన్ని మాట్లాడితే ఆ కౌంటర్ ఇచ్చారు వాళ్ళు ఇంట్లో వాళ్ళంటే ఎంతమంది కౌంటర్లు ఇచ్చారు సాక్షాత్ వాళ్ళపై నేను వచ్చింది నా మీద ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి పేరు నాని గంగళవరం పిఎస్ లో కేసు పెట్టారు కొడని ఇక్కడే కడితే నా మీద పేరా గారి మీద కేసు పెట్టారు అన్ని రికార్డులు అలాగే విజయసాయి రెడ్డి మీద ట్విట్టర్ పెడితే వాళ్ళు పెట్టచ్చు కానీ నేను నేను పెట్టకూడదు నా నేను కేసులు పెట్టారు ఇవన్నీ రికార్డు ఇవన్నీ నేను చెప్పడం కాదు కానీ వాళ్ళ ఆవేదన ఉంది మనసున్న ఒక మంచి మనిషికి ఆవేదన వస్తే అది అగ్ని పర్వతమై పేరుపోయింది